ఓం శ్రీ మాత్రే నమః. భక్తి భాస్కర ఛానల్కు స్వాగతం. మన ప్రపంచంలో డబ్బుకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇప్పుడున్న కలియుగంలో మనిషికి విలువ లేదు, కానీ డబ్బుకు విలువ ఉంది. మనం సాధారణంగా ఎవరికైనా అప్పులు ఇస్తుంటాం. అందులో కొంతమంది టైంకి తిరిగి ఇస్తారు, కొంతమంది తిరిగి ఇవ్వడానికి టైం తీసుకుంటారు, ఇంకొందరు అసలు తిరిగి ఇవ్వరు. అయితే ప్రధానంగా ఎవరైనా అప్పు అడిగితే ఏమని అడుగుతారు? ఈఎంఐ కట్టాలి, రెండు రోజుల్లో తిరిగి ఇస్తాను అని చెబుతారు. మనం ఆ సమయానికి అడిగితే లేవు అంటారు. ఇస్తా అన్నవారు ఆ రోజు వారికి కుదరక ఇవ్వరు. ఒక సమస్య పైన ఇంకో సమస్య, ఇలా సమస్యలు వచ్చి వారు డబ్బు ఇవ్వలేకపోతారు. ఇలాంటి కారణాలు చాలా చెప్పి అప్పుగా తీసుకుని కట్టలేక చాలా ఇబ్బందులు పడుతుంటారు. ఇప్పుడున్న కాలంలో డబ్బు అప్పుగా ఇవ్వాలి అంటేనే చాలా భయంగా ఉంది అని కొందరి అభిప్రాయం. జ్యోతిష్యం ప్రకారం కొన్ని రాసుల వ్యక్తులకు అప్పులిస్తే తిరిగి రావడం కష్టమేనట. వీరికి అప్పులు ఇవ్వకపోవడమే మంచిదట. ఇంతకీ ఈ జాబితాలో మీ రాశి ఉందేమో ఇప్పుడే చూడండి. మనలో చాలా మంది రకరకాల అవసరాల కోసం అప్పులు చేస్తుంటారు. సకాలంలో తిరిగి చెల్లిస్తామని హామీలు సైతం ఇస్తుంటారు. కొందరు అప్పును జాగ్రత్తగా వినియోగించి తిరిగి ఎప్పుడు చెల్లించాలా అని చాలా నిజాయితీగా ఉంటారు. అయితే మరికొందరు వ్యక్తులు తాము తీసుకున్న అప్పులతో విలాసవంతమైన జీవితాన్ని గడుపుతూ ఉంటారు. ఇదిలా ఉండగా జ్యోతిష్యం ప్రకారం ద్వాదశ రాశులలో కొన్ని రాశుల వ్యక్తులు తమ పనులు పూర్తి చేసుకునేందుకు ఎక్కువగా అప్పులు తీసుకుంటూ ఉంటారు. ఇవి తిరిగి చెల్లించకూడదనే ఉద్దేశంతో ముందే తెలివిగా స్నేహితులు, బంధువులతో అప్పులు చేసేందుకు ప్రయత్నిస్తుంటారని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. అంతేకాదు, వీరు ఒక అప్పు తీర్చడానికి మరో చోట అప్పులు చేస్తూ ఉంటారట. అంతేకాని వీరు తీసుకున్న మొత్తం రుణాన్ని మాత్రం పూర్తిగా చెల్లించలేరట. ఈ సందర్భంగా ఏ రాశుల వ్యక్తులు తాము తీసుకున్న అప్పులను తిరిగి చెల్లించడానికి నిరాకరిస్తారనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. ఈ రాశి వారు అగ్నితత్వం మరియు కుజుడు పాలనలో ఉంటారు. వీరిలో ఉండే ప్రధాన లోపం ఉత్సాహంతో లేదా తొందరపాటుతో ఖర్చు చేస్తారు. ఈ స్వభావం కారణంగా వారు అప్పు తీసుకునేటప్పుడు దానిని ఎలా తీర్చాలనే దీర్ఘకాలిక ప్రణాళికను ఆలోచించరు. ఏదైనా కొత్త ప్రాజెక్టు లేదా ఆలోచన వస్తే దానికోసం అప్పు తీసుకుని ఆ ప్రాజెక్ట్ విఫలమైతే అప్పు తిరిగి చెల్లించడంలో తీవ్రమైన ఇబ్బందులు పడతారు. ఆర్థిక క్రమశిక్షణ కొరవడడం వల్ల సంపాదించిన డబ్బును సులువుగా ఖర్చు చేసి అప్పు తీర్చే సమయానికి డబ్బు లేకపోవచ్చు. రెండవది మిథున రాశి. ఈ రాశి వారు వాయుతత్వం మరియు బుధుడు పాలనలో ఉంటారు. ఈ రాశి వారు తరచుగా మనసు మార్చుకుంటారు. అప్పు తీసుకునే సమయంలో ఒక ప్లాన్తో ఉన్న తర్వాత ఆ ప్లాన్ను మార్చడం లేదా పక్కన పెట్టడం చేస్తారు. ఒకేసారి చాలా పనులపై దృష్టి పెట్టడం లేదా తరచుగా ఉద్యోగాలు మారడం వల్ల వీరి ఆర్థిక స్థితి అస్థిరంగా ఉంటుంది.
మిథున రాశి వారు ముఖ్యమైన తేదీలు, పత్రాలు లేదా అప్పుల వివరాలను తేలికగా తీసుకునే లేదా మర్చిపోయే స్వభావం కలిగి ఉంటారు. ఇది తిరిగి చెల్లించడంలో ఆలస్యం చేస్తుంది. మూడవది సింహరాశి. ఈ రాశి వారు అగ్నితత్వం మరియు సూర్యుడు పాలనలో ఉంటారు. వీరి ప్రధాన సమస్య విలాసాలపై ఆసక్తి ఎక్కువగా ఉండటం. తమ గౌరవాన్ని, విలాసాన్ని మరియు ప్రదర్శనను ఎక్కువగా కోరుకుంటారు. ఈ కోరిక కారణంగా అనవసరమైన వస్తువులపై, పార్టీలపై ఎక్కువ ఖర్చు చేస్తారు. అప్పు అడగడానికి సిగ్గుపడరు, కానీ తిరిగి చెల్లించేటప్పుడు తమ ఆర్థిక ఇబ్బందులను ఒప్పుకోవడానికి అహం అడ్డొస్తుంది. తమ సామర్థ్యానికి మించిన పెద్ద ప్రాజెక్టులు లేదా వ్యాపారాలలో పెట్టుబడి పెట్టడం వల్ల అప్పుల ఊబిలో చిక్కుకునే అవకాశం ఉంది. నాలుగవది తులారాశి. ఈ రాశి వారు వాయుతత్వం మరియు శుక్రుడు పాలనలో ఉంటారు. వీరి సమస్య వివాదాలకు దూరంగా ఉండాలనుకోవడం వలన ఆర్థిక సమస్యలు వచ్చినప్పుడు వాటిని పరిష్కరించడానికి కఠినమైన నిర్ణయాలు తీసుకోలేరు. నిర్ణయ రాహిత్యం కారణంగా సమస్య మరింత జటిలమవుతుంది. అప్పు ఇచ్చిన వ్యక్తితో గొడవ పడటం లేదా లేదు అని చెప్పడం వీరికి ఇష్టం ఉండదు. ఈ స్వభావం కారణంగా తిరిగి చెల్లించే విషయంలో దాటవేసే ధోరణి కనిపిస్తుంది. తమ బంధాలను మరియు ఆర్థిక స్థితిని సమతుల్యం చేయడంలో విఫలమై ఇద్దరినీ సంతృప్తి పరచలేక ఇబ్బంది పడతారు. ఐదవది ధనస్సు రాశి. ఈ రాశి వారు అగ్నితత్వం మరియు గురువు పాలనలో ఉంటారు. వీరి సమస్య అతిగా ఆశపడతారు. అప్పు తీసుకునేటప్పుడు అంతా మంచే జరుగుతుందని, తాము త్వరగా సంపాదించి చెల్లిస్తామని అతిగా ఆశిస్తారు. ఆ ప్లాన్ విఫలమైతే చెల్లించడం కష్టమవుతుంది. వీరు ఎప్పుడూ పెద్ద లక్ష్యాలు మరియు దూర ప్రయాణాలపై దృష్టి పెడతారు. దైనందిన ఆర్థిక బాధ్యతల పట్ల కొంత అశ్రద్ధ వహించే అవకాశం ఉంది. అప్పులు తమ స్వేచ్ఛకు అడ్డంకిగా భావించవచ్చు. ఆర్థిక బాధ్యత కంటే తమ వ్యక్తిగత స్వేచ్ఛకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. మీనరాశి. ఈ రాశి వారు జలతత్వం మరియు గురువు పాలనలో ఉంటారు. వీరి సమస్య వాస్తవికతకు దూరంగా ఉండటం వలన వీరు ఇతరుల కష్టాలను చూసి లేదా భావోద్వేగాలకు లోనై తొందరపాటుతో డబ్బు ఖర్చు చేయడం లేదా తమ డబ్బును సులభంగా ఇచ్చేయడం చేస్తారు. డబ్బు మరియు ఆర్థిక అంశాలపై దృష్టి పెట్టడం కంటే కళలు, ఆధ్యాత్మికం వంటి వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. వాస్తవ ప్రపంచంలోని ఆర్థిక క్రమశిక్షణను పాటించలేరు. తమ ఆర్థిక కష్టాలను చెప్పే వారిపై అతి దయ చూపడం వల్ల వారికి తిరిగి చెల్లించాల్సిన బాధ్యతను పక్కన పెట్టే అవకాశం ఉంది. అయితే ఈ రాశుల వారికి అప్పు ఇచ్చేటప్పుడు వారిలోని ఇప్పుడు చెప్పిన స్వభావాల వల్ల ఇబ్బందులు రాకుండా ఉండాలంటే ఇప్పుడు తెలిపే జ్యోతిష సూచనలను పాటించవచ్చు. డబ్బు ఇవ్వడం లేదా అప్పు అడగడం వంటి ఆర్థిక లావాదేవీలను శుభముహూర్తంలో మాత్రమే చేయాలి. ముఖ్యంగా రాహుకాలం లేదా వర్జ్యం ఉన్న సమయంలో ఆర్థిక లావాదేవీలు చేయకూడదు. బుధుడు ఆర్థిక లావాదేవీలు, ఒప్పందాలు మరియు లెక్కలకు కారకుడు. బుధవారం రోజు లేదా బుధుడు అనుకూలంగా ఉన్న సమయంలో ఒప్పందాలు చేసుకోవడం శుభకరం. ఏ రాశి వారైనా సరే అప్పు ఇచ్చేటప్పుడు తప్పనిసరిగా లిఖితపూర్వక ఒప్పంద పత్రం తీసుకోవాలి.
అప్పు తిరిగి చెల్లించడంలో ఆలస్యం జరిగితే అది చట్టబద్ధంగా ఉపయోగపడుతుంది. మీ జాతకంలో ద్వితీయ మరియు ఏకాదశ భావాలు బలంగా ఉంటే మీ డబ్బు సురక్షితంగా ఉంటుంది మరియు తిరిగి వస్తుంది. అనుమానం ఉంటే మీ జ్యోతిష్యుడిని సంప్రదించి పరిహారాలు పాటించడం మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ను నొక్కండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.